నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం లిస్ట్ అయితే విడుదల చేశారండి. వీరికి ఈ యొక్క పథకాన్ని అయితే రద్దు అనమాట. సో ఒకవేళ మీరు ఎనాబుల్ అవ్వాలంటే ఏం చేయాలో కూడా వీడియో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, మన మొబైల్ని చెక్ చేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, నేను ఇక్కడ గూగుల్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత NPCI అని క్లిక్ చేశాను. NPCI అంటే National Payment Corporation of India. So దీని ద్వారా మనకి తెలియజేసేది ఏంటంటే, మనకి ఏ పథకమైనా ఒక తల్లికి వందనమే కాదు, అన్నదాత సుఖీభవ, వేరేది ఏదైనా వేయాలంటే మనం DBT పథకానికి మన బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉందా లేదో చూడాలి. సో సచివాలయాన్ని కూడా ఈ లిస్ట్ విడుదల చేశారు. చాలామందికి ఈ NPCI అనేది వారి బ్యాంక్ అకౌంట్లకి అయితే లింక్ అయ్యి ఉండలేదు. సో ఇక్కడ NPCI అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇలా రావటం జరుగుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మీరేం కంగారు పడకండి, ఇక్కడ పెద్దగా ఉందని. సో ఇక్కడికి ఇలా వచ్చిన తర్వాత మీరు కన్జ్యూమర్ అనే ట్యాబ్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద Bharat Aadhaar seeding enable base అని ఉన్న చూడండి. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా కనపడటం జరుగుతుంది. ఇక్కడ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అని చూడండి, ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు ఎవరైతే మహిళలు ఉన్నారో అలాగే రైతులు ఉన్నారో వారు ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. నేను ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేశాను. అలాగే కింద క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. 322661 322. మీకు ఇదే వస్తుంది అనుకోవద్దు, క్యాప్చా వేరే ఏదైనా రావచ్చు. కింద చెక్ స్టేటస్ అని ఉంటుంది. సో ఇన్వాలిడ్ క్యాప్చా ఉంది, మళ్ళీ నేను ఎంటర్ చేస్తాను. 242282. ఓకే, 242282. ఓకే ఓకే నాకు ఇప్పుడు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి OTP వచ్చింది. అది ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. నేను OTP enter చేశాను, కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తున్నాను. చూడండి, mapping status enabled for DBT. DBT అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. కాకపోతే ఏ బ్యాంక్ లింక్ అయి ఉంది? స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్. అంటే మనము ఏదైతే ఊర్లో ఉండి 50,000 20,000 లోన్ తీసుకుంటామో ఆ బ్యాంకుకి లింక్ అయింది. ఎప్పుడు లింక్ అయిందంటే మనకి ఇక్కడ చూడండి, డిసెంబర్ 2021 లింక్ అయింది. ఇది అప్డేట్ ఎప్పటి వరకు ఉందంటే 2024 యొక్క డిసెంబర్ 21 వరకు కూడా ఈ అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఎవరికైతే ఈ మ్యాప్ ఎనాబుల్డ్ ఫర్ DBT అని ఉందో వారికి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఎనాబుల్డ్ లేదనుకోండి, మీరైతే దానికి ఎనాబుల్ అయితే చేసుకోవాలి. దానికి మీరు బ్యాంక్ వెళ్ళినా పర్లేదు, లేదా మీ సేవకి వెళ్ళినా కూడా మీకు పర్లేదు. మీకైతే దీన్ని అయితే లింక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో చక్కగా చెక్ చేసుకోండి. NPCI అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్. ఇది నేషనల్ ఏదైతే మనకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేసినా, ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలు డబ్బులు కూడా వేసినా, దీని ద్వారానే మనకి మన బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు పడటం అయితే జరుగుతుంది. ఎందులో పడుతుందో కూడా మీకు ఇక్కడ తెలియజేశాను. మీకు ఇక్కడ ఏ నేమ్ ఉందో ఆ బ్యాంకులోనే పడతాయి. ఇది ఖచ్చితంగా ఎనేబుల్ అయితే ఉండాలి. ఇది వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.